Good morning everyone, welcome to our channel. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి విషయాలను అయితే మనము వన్ బై వన్ అయితే క్లియర్గా తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మీకు TET అండ్ DSCకి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి గూగుల్ షీట్స్లో ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ మీకు వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం జరుగుతుంది. మీకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కావచ్చు, మిగతా అప్డేట్స్ కావచ్చు, అన్నీ మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. మీరు దాంట్లో జాయిన్ అవ్వండి. ఇక మనము మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసుకునే ముందు మనమైతే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గ్రూప్ వన్ అయితే సజావుగా జరిగేనా అనే క్వశ్చన్ మార్కుతో అయితే మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. జూన్ తొమ్మిదిన పరీక్ష ఉంది, కోడ్తో ప్రిపరేషన్కి అయితే అడ్డంకులు అయితే ఉన్నాయని రాయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీ కోసం జూన్ తొమ్మిదిన ప్రిలిమినరీ పరీక్ష అయితే ఉంది. అయితే ఈ పరీక్షల కోసం మొత్తం నాలుగు లక్షల మూడు వేల మంది అయితే దరఖాస్తు చేసుకున్నారు. అయితే ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో జూన్ నాలుగు వరకు అయితే కోడ్ అమల్లో ఉన్నందున అభ్యర్థులైతే ఆందోళన చెందుతున్నారు. గ్రూప్ వన్ పరీక్షలకు సిద్ధమయ్యే వారిలో చాలామంది నిరుద్యోగులతో పాటు వివిధ ప్రభుత్వ శాఖల ఉద్యోగాలు చేస్తున్న వారు కూడా ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారిలో కొంతమంది ఎన్నికల విధుల్లో పాల్గొనే పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం వీరు ఎలాంటి ప్రిపేర్ వీరు ఎలాంటి ప్రిపరేషన్ అయ్యే అవకాశం లేకపోవడంతో తమలాంటి వారిని దృష్టిలో ఉంచుకొని కొంత సమయం ఇవ్వడం కోసం గ్రూప్ వన్ ప్రాథమిక పరీక్షలు వాయిదా వేయాలని కోరుతున్నట్లు సమాచారం. అయితే ప్రస్తుతం అయితే గ్రూప్ వన్ స్క్రీనింగ్ పరీక్షలను జూన్ తొమ్మిదిన నిర్వహించాలనే ఉద్దేశంతోనే అధికారులు అయితే కసరత్తు చేస్తున్నట్టు చెబుతున్నారు. సో ఇక్కడ దాదాపుగా అయితే గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా జూన్ తొమ్మిదిన ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది గ్రూప్ వన్కి సంబంధించి. ఇక నెక్స్ట్ మనకు జూన్లోనే స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయని మనకైతే ఈరోజు ప్రధాన దినపత్రికలు అన్నింటిలో రావడం అయితే జరిగింది. ఒకవేళ జూన్లో స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ వస్తే అవి ఉన్నటువంటి ఎగ్జామ్స్కి ఏమైనా ఇబ్బందులు అవుతాయా అంటే మనకు దా దాదాపుగా జూన్లోనే ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంది గ్రూప్ వన్కి సంబంధించి. సో ఆ ఎన్నికల కోడ్తో ఈ పరీక్షకైతే ఎలాంటి ఇబ్బంది అయ్యే అవకాశం అయితే లేదు. జూన్ తొమ్మిదినే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు జూన్ తొమ్మిది ఎన్నికల కోడ్ స్టార్ట్ అయితే అంటే జూన్లో మన ఎంఏ ఎం అది సర్పంచ్ అండ్ ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎన్నికల కోడ్ వస్తే ఒకవేళ DSC పరీక్షలకు ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? DSC పరీక్షలు అయితే జూలై పదిహేడు నుంచి అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో దాంట్లో ఎలాంటి మార్పులు ఉండే అవకాశం ఉందా అంటే సో ఈ ఎన్నికల కోడ్ కూడా దాదాపుగా రెండు నెలల వరకు ఉంటుంది ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి.
అవి ఒకదాని తర్వాత ఒకటి జరుగుతాయి. జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఇవి వన్ బై వన్ జరుగుతూ ఉంటాయి. సో దాదాపుగా టూ మంత్స్ అయితే సమయం పడుతుంది. ఒకవేళ జూన్లో ఎన్నికల కోడ్ వస్తే జూలై ఎండింగ్ వరకు కూడా ఈ కోడ్ అనేది అమల్లో అయితే ఉంటుంది రాష్ట్రంలో. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు DSC ఎగ్జామ్స్కి ఏమైనా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందా? అయితే దాదాపుగా నాకు తెలిసినంత వరకు సో జూలై పదిహేడుననే DSC ఎగ్జామ్స్ అయితే జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దీంట్లో ఎలాంటి మార్పులు జరిగే అవకాశం అయితే లేదు. దాదాపుగా జూలై పదిహేడు నుంచి జూలై ముప్పై ఒకటి వరకు ఆ యొక్క ఎగ్జామ్స్ అయితే జరిగే అవకాశం అయితే నైంటీ నైన్ పర్సెంట్ అయితే కనిపిస్తూ ఉంది. ఒకవేళ పోస్ట్ పోన్ అయితే మాత్రం ఇంకో చాలా ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే మళ్ళీ అంటే ఆన్లైన్లో ఎగ్జామ్ కాబట్టి మళ్ళీ కరెక్ట్ షెడ్యూల్ దొరకాలంటే ఎక్కువ రోజులు సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆగస్టులో గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఇలా వన్ బై వన్ ఎగ్జామ్స్ ఉన్నాయన్నీ. కాబట్టి ఖచ్చితంగా జూలై పదిహేడు నుంచి DSC పరీక్షలు నైంటీ నైన్ పర్సెంట్ ఉంటాయి. ఒకవేళ పోస్ట్ పోన్ అయితే దాదాపుగా ఒక టూ త్రీ మంత్సే పడుతుంది. కాబట్టి జూలై పదిహేను నుంచే DSC ఎగ్జామ్స్ అనేటివి అంటే ఉంటాయి. DSC ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. నైంటీ నైన్ పర్సెంట్ సెవెంటీన్ నుండే ఉంటాయి. మీరైతే జూలై పదిహేడు నుండే ఎగ్జామ్స్ ఉంటాయి అని చదవండి, అప్పుడే ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. నైంటీ నైన్ పర్సెంట్, ఒక వన్ పర్సెంట్ మాత్రం చెప్పలేము, అయితే అవ్వచ్చును. దాదాపుగా అయితే ఇదే షెడ్యూల్లో కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంది. సో స్థానిక సంస్థల ఎన్నికలకి ఈ యొక్క ఎగ్జామ్స్కి ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం అయితే లేదు దాదాపుగా. సో ఎగ్జామ్స్ అనేటివి అయితే సజావుగానే జరుగుతాయి, ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఒకవేళ మన మీ యొక్క మన యొక్క దురదృష్టం తోటి ఒకవేళ వన్ పర్సెంట్లో పోస్ట్పోన్ అయితే అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కానీ దాంట్లో డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. మన యొక్క ప్రిపరేషన్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ జూలై పదిహేడు నుంచి ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. సో మీరైతే ప్రిపరేషన్ని సీరియస్గా చేసుకోండి. ఈ స్థానిక సంస్థల ఎన్నికలతోటి ఎగ్జామ్స్కి అయితే ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం అయితే లేదు. అందుకే ఈ యొక్క పేపర్ కటింగ్స్ని మీకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే జూన్లో స్థానిక సంస్థల ఎన్నికల వల్ల DSCకి ఏమైనా అడ్డంకులు, DSCకి ఏమైనా ప్రాబ్లమ్ సమస్యలు వస్తాయంటే ఎలాంటి సమస్యలు రావు. జూలై పదిహేను నుంచి ఎగ్జామ్స్ సజావుగా జరుగుతాయి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే TET దరఖాస్తుల గడువు అయితే ఇరవై వరకు పెంచడం జరిగింది. దాంతోపాటు ఎడిట్ ఆప్షన్ కూడా మీకు ట్వంటీ వరకు ఉంది. ఈ రోజు నుండి అది అందుబాటులోకి వస్తుంది. ఇక్కడ ఉపాధ్యాయ ఉపాధ్యాయ అర్హత పరీక్షలను గడువు అయితే పెంచడం జరిగింది TETకి సంబంధించి. ఈ నెల పదవ తేదీ బుధవారంతో గడువు ముగియగా ఇరవై తేదీ వరకు అప్లై చేసుకునే అవకాశం ఇచ్చింది. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారికి కూడా గురువారం నుంచి ఇరవై వరకు ఎడిట్ ఆప్షన్తో తప్పులను సవరించుకోవచ్చని దేవసేన గారు తెలిపారు. కాగా బుధవారం వరకు పేపర్ వన్కి ఎనభై ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు, పేపర్ టూకి ఒక లక్ష నలభై ఏడు వేల ఆరు వందల పద్దెనిమిది, మొత్తం రెండు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల నలభై మూడు దరఖాస్తులు అయితే రావడం అయితే జరిగింది. సో చాలామంది అయితే మిస్టేక్స్ చేయడం జరిగింది. ఎవరైతే తప్పులైనాయో వారు ఎడిట్ చేసుకోండి ప్రశాంతంగా. ఎవరెవరైతే ఏమేమి మిస్టేక్స్ అయినా టెన్షన్ పడకండి, ఖచ్చితంగా ఎడిట్ ఆప్షన్ ఉంటుందని మనం ఫస్ట్ నుండే చెప్తూ వచ్చాం. మీకు ఖచ్చితంగా ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. మీరు ఎడిట్ ఆప్షన్లో మీ చేసినటువంటి చిన్న చిన్న తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు సవరించుకోవచ్చును, సవరించుకోండి. ఖచ్చితంగా మళ్ళీ అవకాశం పోతే మళ్ళీ అయితే సవరించుకునే అవకాశం ఇవ్వరు. సో మీరు ఈ రోజు నుండి ట్వంటీ లోపు ట్వంటీ వరకు మీ యొక్క తప్పులు ఏమైనా ఉంటే ఎడిట్ అయితే చేసుకోండి. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ టెట్కు వెబ్సైట్ అయితే లేదు. విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యంతో నిరుద్యోగులకు తిప్పలైతే తప్పడం లేదు. టెట్ నిర్వహించిన ప్రతిసారి ప్రత్యేకంగా వెబ్సైట్ రూపొందిస్తారు. దాని ద్వారా అభ్యర్థులు అప్లై చేసుకోవడంతో పాటు సమాచారం తెలుసుకుంటారు. ఈసారి మాత్రం స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్ దా వెబ్సైట్లోనే దాన్ని పెట్టేశారు. వెబ్సైట్లో అభ్యర్థులకు టెట్, టీఎస్ టెట్, టెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇలా ఎన్ని రకాల పేర్లతో వెతికినా పాత వెబ్సైట్లు వస్తున్నాయి. దీంతో చాలామంది అభ్యర్థులు అయితే అయోమయానికి గురవుతున్నారు. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లో అప్లై చేసుకోవడానికి అధికారులు అయితే దాంట్లో లింక్ పెట్టడం అయితే జరిగింది. కానీ ఇది స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి దాంట్లో అన్ని స్కూలుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దాంట్లో సీసీ మార్క్స్ ఎంట్రీ కావచ్చు, మిగతావన్నీ అయితే దాంట్లో ఉంటాయి. సో దాంట్లోనే ఈ యొక్క లింక్ని వెబ్ పెట్టడం అనేది చాలామందికి అయితే అయోమయానికి గురి చేయడం వాస్తవమే, ఇబ్బందులు కూడా అవుతున్నాయి. సో స్టేట్కి సపరేట్గా ఒక వెబ్సైట్ ఉంటే సో దాని ద్వారా అప్లై చేసుకుంటారు. ఇది స్కూల్ ఎడ్యుకేషన్ దాంట్లోకి వెళ్ళి పైన చిన్న లింక్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది అది. సో ఇది అయితే అభ్యర్థులకైతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి టెట్కి సపరేట్ వెబ్సైట్ పెడితే బాగుంటుంది. నెక్స్ట్ టైం ఇది రిపీట్ కాకుండా చూసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ రెండో పిఆర్సీ అయితే కాలాతీతం, ఎందుకంటే ఏప్రిల్ రెండుతో ఆరు నెలల గడువు ముగుస్తుంది. ఇప్పటికే సిఫార్సులు చేయని కమిషన్. ఇక్కడ ఈ యొక్క న్యూస్ చెప్పడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పిఆర్సీ కమిషన్ దాని యొక్క రిపోర్ట్ని ఇస్తే మనకి ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది క్లియర్గా తెలుస్తుంది. మార్చిలో ఉద్యోగ సంఘాలతో భేటీలు ప్రారంభం, అవి మందకోడిగానే జరుగుతున్నాయి. జూలై ఒకటిన రావాల్సిన ఫిట్మెంట్ తొమ్మిది నెలలైనా అందని కొత్త వేతనాలు. ఉద్యోగులు ఉపాధ్యాయులు అయితే ఆందోళన అయితే ఉంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే పిఆర్సీ కమిషన్తో శాలరీస్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. దాంతోపాటు ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది మనకు ఈ పిఆర్సీ కమిషన్లో క్లియర్గా చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ పిఆర్సీ కమిషన్ అనేది ఎంత త్వరగా తన యొక్క రిపోర్ట్ని ఇస్తే మనకు ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది అంత క్లియర్గా తెలుస్తుంది. సో మనం మొత్తానికైతే ఎన్నికల కోడ్లు కంప్లీట్ అయ్యాక నోటిఫికేషన్స్, ఎగ్జామ్స్ సంబంధించిన రిజల్ట్స్ అయితే అన్నీ రా వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మన DSC ఎగ్జామ్స్లో ఎలాంటి మార్పులు ఉండవు షెడ్యూల్లో, కాబట్టి మీరైతే ప్రశాంతంగా చదవండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తాను. మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క మిత్రులకు షేర్ చేసి మన యొక్క వీడియోస్ని అయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you, thank you so much.